వెల్కమ్ టు అవర్ ఛానల్ రాశుల వారికి ఈ రోజు నుంచి అద్భుతంగా ఉండబోతుంది యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేళ మేషం కన్యా సహా ఈ రాశుల వారి రుణాన్ని తీర్చి చెల్లిస్తారు శాస్త్ర ప్రకారం ఈరోజు కృష్ణాష్టమి అరుదైన శుభయోగాలు ఉన్నాయి ఈ రాశుల వారికి కన్నయ్య ప్రత్యేక ఆశస్సులు ఉన్నాయి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈరోజు చంద్రుడు రాశులు సంచారం చేస్తూ ఉన్నాడు ఈరోజు ద్వాదశ రాశుల వారిపై రోహిణి నక్షత్ర ప్రభావం ఉంటుంది గజకేశ్వర యోగము సర్వాతి శిశి సిద్ధి యోగము శశయోగము అంతే కాదు కొన్ని రాశుల వారికి వేణిమాదుడి ప్రత్యేక ఆశస్సులు లభిస్తాయి ఈ యొక్క రోజున శివయ్య ఆశీస్సులు కూడా ఉన్నాయి ఈ సందర్భంగా మేషం నుంచి మేనం వరకు ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మేషరాశివారు ఈ యొక్క రాశి వారు స్నేహితులతో కలిసి దూర ప్రయాణం చేస్తారు మీరు వ్యాపారంలో ఆశించినటువంటి విజయాలను పొంది సంతృప్తికరమైనటువంటి వాతావరణాన్ని పొందుతారు స్టాక్ మార్కెట్లో కొత్త డబ్బు ఇన్వెస్ట్ చేసి ఉంటే దాని నుంచి మంచి లాభాలు పొందుతారు కుటుంబంలో ప్రశాంతంగా ఉంటుంది మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసే వ్యక్తులకు సీనియర్ల అధికారులతో విభేదాలు ఉండొచ్చు కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి అరవై ఐదు శాతం మీకు తప్పకుండా అదృష్టం వదించబోతుంది తులసిని నీరు సమర్పించి దీపం వెలిగించండి వృషభ రాశి జాతకులకు వృషభరాశి జాతకులకు ముఖ్యంగా వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు మీ పిల్లల యొక్క స్వభావాన్ని చూసి మీ మనసులో నిరాశ కలవచ్చు మీరు భవిష్యత్తు ఖర్చుల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు అందువలన మీ యొక్క ఆదాయం వ్యయము రెండింటిలోనూ కూడా బ్యాలెన్స్ కాపాడుకోవాలి లేకపోతే మీ భవిష్యత్తు గురించి ఆందోళన చెందాల్సి వస్తూ ఉంటుంది మీరు మీ కుటుంబ సభ్యుల అనారోగ్యం కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు సాయంత్రం మీరు కోపంగా ఉన్న మీ జీవిత భాగస్వామిని ఆమెను శాంతింప చేయడానికి విహారయాత్రకు వెళ్ళొచ్చు డెబ్బై రెండు శాతం అదృష్టం మీకు తప్పకుండా వరుస్తుంది లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పిస్తే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి మిదన రాశివారు ఈ రాశివారు కుటుంబ సభ్యులతో గొడవలు వచ్చే అవకాశం ఉంది కాస్త జాగ్రత్తగా ఉండండి ఉద్యోగానికి సంబంధించి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి దీనికోసం మీరు ఆందోళన ఏవి చెందాల్సినటువంటి అవసరాలు లేవు అవసరం లేదు స్వల్ప లాభాలను అర్జించే అవకాశం ఉంది మీరు స్నేహితులు కుటుంబ సభ్యులతో అలా సరదాగా ఖర్చు చేసే ప్రభుత్వ డబ్బును అందుకుంటారు మీరు మీరు డబ్బు పొందుతారు కూడా అధిక ఖర్చుల కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలహీనపడుతుంది విద్యార్థులు తమ ప్రిపరేషన్కు సవరించుకునే అవకాశం కూడా ఉంటుంది ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు ఎన్విఆర్ శాస్త్రం అద్భుతంగా అనుచరిస్తుంది గురువు సీనియర్ వ్యక్తుల నుంచి కూడా ఆశించినటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు కర్కాటక రాశి జాతుకులు కర్కాటక రాశి జాతకులకు మంచి ఆశించినటువంటి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి మీ యొక్క ప్రత్యర్థుల నుంచి ఎటువంటి విమర్శలు లేదా అడ్డంకుల గురించి తకుండా ముందడుగు వేస్తే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది మీ యొక్క సామాజిక సర్కిల్లో కూడా పరస్పరం కూడా చర్యను ఎదుర్కొంటూ ఉంటారు ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆకస్మిక వ్యాపార పర్యటన జరిగే అవకాశాలు ఉన్నాయి ఏవైనా సరే పని ప్రారంభించడానికి తర్వాత మీరు దానిని పూర్తి చేసిన తర్వాత మాత్రమే వదిలేస్తారు ఇది మీ ఉత్సాహాన్ని కూడా కాపాడుతుంది మీ కుటుంబంలోని కొన్ని శుభహార్యాలు నిర్వహించేందుకు ప్రణాళికను కూడా రూపొందించుకోబోతు ఉన్నారు మీరు మీ యొక్క సామాజిక సర్కిల్లో కూడా కమ్యూనికేషన్లో పెంచడం వల్ల విజయవంతమవుతారు ఈ కారణంగా మీ యొక్క కీర్తి ప్రతి చోట కూడా వ్యాపిస్తూ ఉంటుంది ఈ యొక్క రాశి జాతకులకు అరవై ఆరు శాతం అదృష్టం వరించబోతుంది పార్వతీదేవిని పూజించడం వల్ల ఎన్నెన్నో శుభయోగాలు కలుగుతాయి వారు సింహరాశి వారికి చాలా విషయాల్లో గందరగోరం చెందుతారు మీరు ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే సీనియర్లు లేదా తల్లి వంటి సలహాలు తీసుకునే మాత్రమే చేయండి అప్పుడే యొక్క మీ పూర్తి విశ్వాసం పొందుతారు కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే ఏ రంగంలోనైనా కొత్త విజయాలు సాధిస్తారు సామాజిక బాధ్యత కూడా పెరుగుతుంది వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో కూడా లాభదాయకమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి మీ చేతుల నుండి జారిపోతాయి దీంతో మీ మనసులో నిరాశంగా ఉంటుంది ఈ రాశి వారికి తొంభై ఎనిమిది శాతం అదృష్టం వరించబోతుంది ఉన్న వారికి ఆహారం ఇవ్వండి వారు ముఖ్యంగా యొక్క కన్యా రాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీ మాటల్లో సౌమ్యతను కలిగించాలి మీ ఇంట్లో ఏదైనా టెన్షన్ ఉంటే ఇది ఈరోజు ముగిసిపోతుంది ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రమోషన్లు పొందడానికి అవకాశాలు ఉన్నాయి మీరు ఎంతో రోజంతా సరదాగా ఎంతో హ్యాపీగా ఉండి మంచి మూడ్లో ఉంటారు మీ పిల్లలు మంచి పని చేయడం చూసి సంతృప్తి చెందుతారు మీ యొక్క తల్లి ఆరోగ్య విషయాన్ని కూడా జాగ్రత్తగా ఉండండి డెబ్బై ఏడు శాతం అదృష్టం తప్పకుండా వరుస్తుంది సంకటహార గణేశత్వం పఠించడం వల్ల కన్యారాశి వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి తులారాశివారు తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నాయో ఉద్యోగం చేస్తున్నటువంటి కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది దూర ప్రయాణానికి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి షాపింగ్కి వెళ్తారు డబ్బు ఖర్చు చేయొద్దు మీ పనిలో గొప్ప విజయాలను పొందుతారు మీ మనసులో కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది మీలో కోపం తగ్గుతుంది డబ్బి మూడు శాతం అదృష్ట వరుస్తుంది వినాయకుడికి దుర్బాను దర్బను సమర్పించండి వృచ్చిక వారు వృచ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు మీ సాయంత్రం మీ పిల్లల నుంచి అకస్మాత్తుగా కొన్ని శుభవార్తలను పొందబోతూ ఉన్నారు ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు మీ యొక్క పనిలో అధికారులతో మంచి సమన్వయాన్ని కలిగి ఉంటారు ఈ కారణంగా పదోన్నతులు రుచిక రాసి వారు పొందుతారు రచన కళతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ ప్రతిభను ప్రదర్శించడానికి గొప్ప అవకాశాలు రాబోతు ఉన్నాయి మీ యొక్క స్నేహితులతో చాలా గొప్పగా గడుపుతారు ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అరవై తొమ్మిది శాతం అదృష్టం వరుస్తుంది విష్ణువును పూజించడం వల్ల ఇంకెన్నెన్నో ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ధనుసు రాశి వారు ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు సీనియర్ల నుంచి మంచి ఆశస్సులు పొందుతారు చాలా కాలంగా ఈ యొక్క రాశిలు వారు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు గొప్ప యోగాలు రాబోతు ఉన్నాయి మీకు రావాల్సినటువంటి బకాయిలు వస్తాయి మీ యొక్క తండ్రితో వాగ్వాదం కూడా ఉండవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఆలోచించకుండా తొందరపాటు పనిచేయకండి లేకంటే మీరు నష్టపోవచ్చు సాయంత్రంలో అటు ఓపు వ్యాపార ఒప్పందం ఖరారు కూడా అవుతుంది ఆర్థిక పరిస్థితి ఎంతో బలంగా ఉంటుంది కుటుంబంలో కూడా చిన్నపిల్లలతో ఎంతో సరదాగా గడుపుతారు అరవై నాలుగు శాతం అదృష్టం వరుస్తుంది శివ పఠించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు మకర రాశివారు ఈ రాష్ట్ర వారికి తమ పనులపై ఎక్కువ ఆసక్తి చూపుతారు లేకపోతే వీటిపై అధికారులతో విశేష లాభాలు పొందుతారు కుటుంబ సభ్యులతో చర్చించే మీ సమస్యలు పరిష్కరించుకుంటారు వైవాహిక జీవితంలో సామరస్యం ఉంటుంది శౌర్యం కూడా పెరుగుతుంది శత్రువుల మనోబలం దెబ్బతింటుంది చాలా బలంగా చాలా కాలంగా ఉన్న ఆస్తికి సంబంధించిన ఏవైనా వివాదాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి డెబ్బై నాలుగు శాతం అదృష్ట వరిస్తుంది పేదలకు బట్టలు అన్నదానం చేయాలి కుంభరాశివారు ఈ రాశి వారికి వ్యాపారాలు మంచి లాభాలను పొందుతారు మీరు ఏదైనా పనిలో పెట్టుబడి పెట్టాలనుకుంటే సంకోచించండి ఎందుకంటే దానివల్ల మీరు వారి ప్రయోజనాలు పొందుతారు కుటుంబంలో కొంత చర్చ జరుగుతుంది అందులో మీ మాటలు నియంత్రించాలి ఉంటుంది లేకపోతే మీ సంబంధంలో చీలిక ఉంటుంది ఇష్టమైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు చాలా కాలం తర్వాత పాత పరిచయాస్తుని కలుస్తారు మీరు భగవంతుని దర్ అందించడం వల్ల ఎన్నో ప్రయత్నాలు పొందుతారు ఎనభై ఒక్క శాతం అదృష్టమే కోరుస్తుంది అవసరమైన వారికి అన్నదానం చేయండి మీన రాశివారు మీనే వారికి అన్ని రంగాల్లో అనుకూలమైన ఫలితాలు పొందుతారు రాశి వారికి అన్ని రంగాల్లో విజయం వస్తుంది శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారు అన్ని పరీక్షల మీదే విజయం అవుతుంది కుటుంబంలో కూడా అద్భుతంగా ఉంటుంది హాచ్య మార్చి కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది కొన్ని మతపరమైన ప్రదేశాలకు విహారయాత్రకు వెళ్తారు సామాజిక రంగాల్లో సహకారానికి ప్రశంసలు అందుకుంటారు రుణాల రికవరీ అవుతుంది తొంభై ఎనిమిది శాతం అదృష్టవరుస్తుంది వీడియో నొస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి